హాయ్, సో మీకోసం జాబ్స్ తీసుకొచ్చాను. ఇందులో మినిమం ఒక టెన్ ట్వెల్వ్ జాబ్స్ గురించి తెలుసుకుందాం. సో ఇవి different companies and different designations. కానీ ఒక్కటి మాత్రం మర్చిపోకండి, HR నెంబర్కి కాల్ చేసినప్పుడు ఇంకా వేరే ఏదైనా జాబ్స్ ఉన్నాయేమో అడిగి తెలుసుకోండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక క్లయింట్ మాత్రమే ఉండదు, మినిమం ఒక టెన్ ఫిఫ్టీన్ క్లయింట్స్ ఉంటాయి. ఆ క్లయింట్స్ సపోజ్ మీకు ఫర్ సపోజ్ చెప్తున్నాను, ఇప్పుడు ఒక కంపెనీకి బ బజాజ్ ఫైనాన్స్ కానీ, రిలయన్స్ డిజిటల్ కానీ, లేదా హ్యాపీ మొబైల్ కానీ, ఇంకా డాటా ఎంట్రీ ఆపరేటర్స్ కానీ, సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్లయింట్స్ వాళ్ళు హ్యాండిల్ చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మీరు కాల్ చేస్తున్నప్పుడు ఇంకా మిగతా ఏమన్నా జాబ్స్ ఉన్నాయేమో అడిగి తెలుసుకోవడం మంచిదని నా ఉద్దేశం. ఓకే, సో ఇప్పుడు ఈ జాబ్ గురించి తెలుసుకుందాం. జాబ్ రోల్ వచ్చేసి customer support. Okay, job role వచ్చేసి కస్టమర్ సపోర్ట్. లొకేషన్ వచ్చేసి లొకేషన్ పోచారం. లొకేషన్ వచ్చేసి Pocharam, Ghatkesar. Cab available with thirty kilometres. So customer support executive location వచ్చేసి పోచారంలో వేకెన్సీ ఉంది. ప్లస్ పోచారం ఘట్కేసర్ అంటే ఎవరు తెలుసు, అందరు తెలుసు, ఇది మనం యాదగిరికి యాదగిరి గుట్ట వెళ్ళే రూట్ ఇది. సో ఇది హైదరాబాద్కు దగ్గర, అంటే సికింద్రాబాద్ అంటే ఈసీఎల్ ఈసీఎల్ దగ్గర దగ్గర ఉంటుంది అనుకోండి. మళ్ళీ ఘట్కేసర్ ఇవన్నీ అంటే పెద్ద, ఎప్పుడే కానీ ఒక లొకేషన్ నీకు డౌట్ వచ్చినప్పుడు గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోండి. ఓకేనా? Okay, so Pocharam Ghatkesar cab availability ఉంది థర్టీ కిలోమీటర్స్. థర్టీ కిలోమీటర్ అంటే ఈజీగా మీరు ఈసీఎల్లో కూడా హాస్టల్స్ కానీ అన్నీ ఉంటాయి. ఈజీగా ఈసీఎల్ వరకు మీకు క్యాబ్ ప్రొవైడ్ కూడా చేస్తారు. ఓకే, శాలరీ వచ్చేసి fourteen thousand to nineteen thousand వరకు ఇస్తున్నారు, అంటే డిఫరెంట్ ఆఫ్ లాంగ్వేజెస్ని బట్టి. ఓకే, సో ఎక్స్ట్రా లాంగ్వేజెస్ కూడా ఉంటాయి దాన్ని బట్టి. ప్లస్ ఈఎస్ఐ పిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, ప్లస్ అండ్ ఇన్సెంటివ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే, లాంగ్వేజెస్ వచ్చేసి Hindi, Telugu, English. Okay, Hindi, Telugu, English. So ఇవి వచ్చి ఉండాలి. సో క్వాలిఫికేషన్ వచ్చేసి మినిమం ఇంటర్మీడియట్ అడుగుతున్నారు వాళ్ళు. వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చి freshers one year experience candidate ఉంటే ఫ్రెషర్స్ అన్నా ఉండాలి, లేదా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అన్నా ఉండాలి. ఇది ఒకటి చూసుకోండి. Okay, freshers one year experience అని చూసుకోండి. Okay, kindly WhatsApp our update resume. So ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ ఇచ్చారు, nine three nine zero seven five three zero seven three.
సో ఈ నెంబర్కి మీ రెజ్యూమ్ సెండ్ చేయండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఏదైనా సరే మనం జాబ్ చేంజ్ కావాలనుకున్నప్పుడు దానికి తగ్గట్టు రెజ్యూమ్ అప్డేట్ చేయాలి. సో ఇప్పుడు నువ్వు నువ్వు కస్టమర్ సపోర్ట్కు అప్లై చేస్తున్నావు కాబట్టి నీకు అందులో టెలికాలర్ కానీ ఇంకా ఏదన్నా కానీ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు అది పెట్టాలి, లేకపోయినా సరే పెట్టాలి. ఎందుకంటే నీకు ఈ జాబ్ ఇంట్రెస్టెడ్ ఉందండి, ఈ జాబ్ గురించి కొంచెం నాలెడ్జ్ తెలుసుకొని పెట్టండి. అంతేగాని కస్టమర్ సపోర్ట్కు నేను అప్లై చేసుకుంటాను, ఇంతకుముందు నేను స్టోర్ ప్రమోటర్గా చేశాను, ఇంతకుముందు నేను ఫీల్డ్ సేల్స్లో చేశాను, అవన్నీ పెట్టావనుకో నీ రెజ్యూమ్ చూసి ఫోన్ కూడా చేయరు. ఎందుకంటే నువ్వు డిఫరెంట్ కేటగిరీ కదా. ఇప్పుడు కస్టమర్ సపోర్ట్ నీకు సంబంధం లేనప్పుడు నిన్ను తీసుకొని నీకు ట్రైనింగ్ ఇచ్చి, సో ఇవన్నీ అన్ని కంపెనీలు చేయలేవు. ఒకప్పుడు ఉండే, ఒకప్పుడు ఫ్రెషర్స్ అంటే వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఒక కత్తిలాగా తయారు చేసుకొని వాళ్ళు జాబ్ ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అంత టైం ఎవ్వరికి లేదు. డైరెక్ట్ ఫ్రెషర్స్నే తీసుకుంటున్నారు, సారీ డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ పర్సన్ తీసుకుంటున్నారు. సో అందుకే చెప్తున్నాను. సో మీరు ఈ విధంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు కాల్ వస్తుంది, సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓకే ఓకే నెక్స్ట్ జాబ్కి వెళ్దాం. ఓకే, నెక్స్ట్ జాబ్ వచ్చేసి mega drive man Monday. So mega drive Monday అంటే ఈ మన్ నెక్స్ట్ మండేనే అనుకోకండి. సో వాళ్ళకు ఒకటేసారి క్యాండిడేట్ దొరకడం కష్టం. సో HR నెంబర్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి, మన దగ్గర ఉంటుంది కాబట్టి ఎనీ టైం కాల్ చేసి మాట్లాడండి. సో ఎట్లా అంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు మాత్రమే కాల్ చేయండి. Okay, so immediately requirement for A T M officer. So A T M officer అనమాట. డిజిగ్నేషన్ వచ్చి A T M officer, cashier and C I T officer. Vacancies forty five. So forty five vacancy ఉందంట ఏటీఎం క్యాషియర్. ఏటీఎం క్యాషియర్ అంటే సో వీళ్ళు ఎక్కడెక్కడ ఏటీఎంస్ ఉన్నాయి అక్కడెక్కడ అమౌంట్ పెట్టడానికి వెళ్తారు కదా, వీళ్ళకు ఒక క్యాష్ అమౌంట్ ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు, ఎంత పెడుతున్నారు ఏటీఎంలో, ఏ ఏటీఎంలో ఎంత పెట్టారు, ఏ ఏటీఎంలో ఎంత డ్రా ఉంది, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో అవన్నీ మీకు ట్రైనింగ్ ఇస్తారు, నో ప్రాబ్లం. సో ఇదన్నమాట. మేల్ క్యాండిడేట్ ఓన్లీ, దీనికి మేల్ మాత్రమే ఉపయోగపడతారంట. ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ కూడా తీసుకుంటున్నారు. శాలరీ వచ్చేసి twelve thousand to eighteen thousand వరకు ఇస్తున్నారు. Plus P F and E S I up to three thousand incentive కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. టైమింగ్ వచ్చేసి ఎయిట్ అవర్స్ మాత్రమే ఉంది. లొకేషన్ ఆల్ ఓవర్ హైదరాబాద్లో వేకెన్సీ ఉంది. ఓకే, So further details contact. So ఇక్కడ HR నెంబర్ ఉంది nine zero five nine six eight eight two five four. So ఇక్కడ HR నెంబర్ ఉంది, కాల్ చేసి మిగతా డీటెయిల్స్ కూడా కనుక్కోండి. So priority for immediately joiner. నేను ఫోన్ ఇప్పుడు ఫోన్ చేసి మీకు ముంగట మొత్తం డీటెయిల్స్ ఉంది, నీకు జాయిన్ కావాలన్నప్పుడు కాల్ చేయండి. అంతేగాని కాల్ చేసి మేడం ఇలా ఉందా అలా ఉందా అలా ఉందా, సరే నేను ఇంటికి వెళ్తున్నాను, ఇంటికి వెళ్ళి వచ్చినాక జాయిన్ అవుతాను, ఇవన్నీ సోది పెట్టకండి. ఓకే, మీకు ఇంట్రెస్టెడ్ ఉంది అంటే ఇమ్మీడియట్లీ నేను జాయిన్ కావాలి అంటే నేను పెట్టే జాబ్స్ అన్నీ ఇమ్మీడియట్లీ జాయినింగే. సో నేను రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను, ఆవులుండి వస్తాను కాదు, రేపు వెళ్తావా లేదా క్లారిటీ చూసుకో. ఒకవేళ నిజంగా నీకు రేపు పని ఉంది ఎల్లుండి పని ఉంది అంటే కాల్ చేయకు, ఎల్లుండే కాల్ చేయి. సో అలాంటి వాళ్ళకి వీళ్ళు ఎక్కువ రెస్పాన్స్ అవుతారు. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇంకా సో ఇక్కడ కొన్ని డీటెయిల్స్ ఇచ్చారు. No target for the job, please share all your WhatsApp group, it is free jobs. So నేను పెట్టే అన్ని ఫ్రీ జాబ్సే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి okay urgent hiring for two wheeler automobile sales అనమాట. Automobile automobile sales two wheeler automobile సేల్స్లో వీళ్ళు కొత్తగా షోరూమ్ ఓపెన్ చేస్తున్నారు. అది ఎక్కడ ఏంది అనేది మనం దాని గురించి తెలుసుకుందాం. సేల్స్ జిఎం అంటే జనరల్ మేనేజర్ కావాలన్నమాట. క్వాలిఫికేషన్ వచ్చి గ్రాడ్యుయేట్ ఉంది, ప్లస్ సేల్స్ ఉంది, five to five to fifteen years experience ఉండాలి. వాళ్ళకు ఫార్టీ టు సిక్స్టీ థౌసండ్ వరకు శాలరీ ఇస్తున్నారు. ఇది లక్డికపూల్లో ఉందన్నమాట. ఇది లక్డికపూల్లో ఈ షోరూమ్ ఉంది. తనకు ఉండాల్సిన క్వాలిటీస్ ఇక్కడ స్కిల్ ఇచ్చారన్నమాట. టీమ్ బిల్డింగ్ చేయాలి, టీమ్ హ్యాండిల్ చేయాలి, సేల్స్ చూడాలి, సేల్స్ పర్సన్ చూడాలి. సో అన్ని జనరల్ మేనేజర్ అంటే మీకు తెలియంది ఏం లేదు, పెద్ద ఇష్యూ. ఓకే, సో ఇంకోటి సేల్స్ మేనేజర్ కావాలి. సేల్స్ మేనేజర్ వచ్చేసి అతను కూడా గ్రాడ్యుయేట్ అయి ఉండాలి, సేల్స్ సేల్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, five to ten years, thirty to forty thousand వరకు ఇస్తున్నారు. ఇది కూడా లక్డికపూల్లో. సో టీమ్ బిల్డింగ్, సో ఇవన్నీ కూడా సేల్స్ ప్రమోషన్ కానీ సేల్స్ మార్కెటింగ్ కానీ మంచిగా తెలిసి ఉండాలి. సో ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు కాబట్టి ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉంటే వాళ్ళకు కూడా ఎక్కువ సేల్స్ అవుతాయి. సేల్స్ టీమ్ లీడర్స్ కూడా అడుగుతున్నారు. క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేట్ ఉండాలి, డిపా department sales two wheeler వేసే సేల్స్ అంటే టూ వీలర్లో ఎక్కువ సేల్స్ అయి ఉంటే బాగుంటుందని వాళ్ళ ఉద్దేశం. సో అలాగే experience five to ten years అడుగుతున్నారు. Salary twenty K twenty five K అడుగుతున్నారు. లొకేషన్ వచ్చి లక్డికపూల్ హైదరాబాద్. స్కిల్ సేమ్ వీళ్ళకు కూడా టీమ్ బిల్డింగ్ అనేసి ఉండాలి. సో వచ్చి సేల్స్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ కూడా కావాలి. వీళ్ళ క్వాలిఫికేషన్ వచ్చేసి intermediate and department sales two వీలర్స్లో ఉండాలి, three to five years experience ఉండాలి, plus fifteen K to twenty K salary ఉండాలి. లొకేషన్ ఇది కూడా లక్డీకపూలే. ఓకే, So D M S operation, so ఇది కూడా లక్డీకాపూలే. Sales and two years and fifteen two years. Okay, so contact మీకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను ఇక్కడ nine six five two eight six seven eight zero seven. ఈ నెంబర్ కాల్ చేయండి ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే ఈ పొజిషన్స్ అన్ని. సో ప్లీజ్ కాంటాక్ట్, డీటెయిల్ తెలుసుకోండి, వెళ్ళండి, మాట్లాడండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి Drive cum personal assistant position. ఇది పర్సనల్ అసిస్టెంట్ పొజిషన్. క్వాలిఫికేషన్ వచ్చేసి intermediate and above, experience two years in driving, salary twenty K to twenty five K, location Domalguda, Hyderabad. Driving licence compulsory ఉండాలి. HR రిక్రూటర్, ఇక్కడ పేరు ఉంది హెచ్ఆర్ది. So Pavan eight two nine seven two nine eight one eight one. So ఈ జాబ్ ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే మీరు ఒకసారి కాల్ చేయండి, మాట్లాడండి, తెలుసుకోండి, వెళ్ళి ఒకసారి చూసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏటీఎం ఆఫీసర్ క్యాష్, దీని గురించి మనం డీటెయిల్ తెలుసుకున్నాం ఇంతకుముందు. సో ఇప్పుడు మనకు అవసరం లేదు. Okay, so urgent requirement H R tell H Rs వాళ్ళు కావాలన్నమాట. లొకేషన్ హైదరాబాద్ అండ్ బెంగళూరు కావాలి. శాలరీ వచ్చేసి బేస్డ్ అండ్ ప్రీవియస్ సిటీస్, మీకు ప్రీవియస్ అంటే వీళ్ళకి HR రిక్రూటర్ కావాలి. ప్రీవియస్ ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే దాన్ని బట్టి శాలరీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. Shall be an experience portal ఇవన్నీ అండ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. Call seven double three zero six two six three one six. So ఎవరైనా హెచ్ఆర్గా ఇంట్రెస్టెడ్ ఉన్నారనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కంపల్సరీ జాయిన్ అవుతారు. సో మనం చేయాల్సింది ఏముంది, హెల్పింగ్ మాత్రమే, అంతకు మించి మనం ఏం చేస్తాం చెప్పండి. Okay, speed to operative work for home, project based, task based, type speed required, weekly payment, immediate start with training provided, contact Anu. So ఇందులో మీకు ఏదన్నా వర్క్ ఫర్ హోమ్ జాబ్స్ కానీ ఇవన్నీ ప్రాజెక్ట్ బేస్డ్ కానీ ఇవన్నీ ఏమన్నా కావాలనుకుంటే so immediately search with training, training కూడా వీళ్ళు ప్రొవైడ్ చేసి జాబ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారంట. ఇక్కడ నెంబర్ ఇచ్చారు six three zero three nine four five four double eight. ఒకసారి ఈ ఈ one two three four five బేసెస్లో మీకు ఏమన్నా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే కాల్ చేయండి, లేకుంటే అవసరం లేదు వదిలేసేయండి. ఓకే, Okay, we are hiring Blinkit. Blinkit అని తెలియంది ఏముంది? సో అదే పికింగ్, ప్యాకింగ్, పికర్స్, ప్యాకర్స్ కావాలి వాళ్ళకు. శాలరీ వచ్చేసి around up to fourteen thousand వరకు టు ట్వంటీ థౌసండ్ వరకు ఇస్తున్నారు. విత్ ఇన్సెంటివ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ప్లస్ ఈఎస్ఐ పిఎఫ్ కూడా ఉంది. ఫెస్టివల్ బోనస్ ఆల్సో అవైలబుల్ కూడా ఉందంటే. లొకేషన్ వచ్చి హైదరాబాద్ ఆల్ ఓవర్ లొకేషన్లో ఉంది. మోర్ డీటెయిల్స్ ఇంకా ఏదన్నా మీకు నియర్ బై లొకేషన్లో కావాలనుకుంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేయండి. Nine zero three zero seven two double five double seven ఈ నెంబర్ కాల్ చేసి ఒకసారి మాట్లాడండి. అంటే నియర్ బై బ్లింకిట్ ఏమైనా ఉందేమో అనేసి. Okay, D C designation designation D C E, location Hyderabad, education any graduate, experience fresher, salary two K to fourteen take home, role responsible support department operation training crow. ఇది జాబ్ దేని గురించి ఇది? Team staff and should be will be travel should with with shift. More details contact. ఒకసారి మీకు ఇది ఒకసారి అర్థం అవుతే, నాకైతే ఇది ఏం డిఎస్సి డిజిగ్నేషన్ డిఎస్సి అంటే డిఎస్ఈ. సో ఒకవేళ మీకు ఇది ఏమైనా అర్థమైంది చూస్తున్నప్పుడు, ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏమైనా అర్థమైంది అనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేసి కనుక్కోండి ఒకసారి, double seven three eight zero six seven five zero four. Okay, ఎందుకంటే టైం వేస్ట్ చేయట్లేదు నేను, సో అట్లా అని చెప్పేసి. ఓకే, ఇంకో పొజిషన్. సో ఇంకోటి వచ్చేసి ఎంఎన్సి బ్యాంక్ ఆపరేటింగ్ అనమాట. సేల్స్ ఆఫీసర్ హోమ్ లోన్స్ కావాలి, department manager home loans, relationship manager home loans, location Hyderabad A P and Telangana లొకేషన్లో. Eligible any graduate, freshers and experience, male and females. So ఇలా హోమ్ లోన్స్ వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. సో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది, ఏవిఎస్ స్కిల్ అకాడమీ అంట, nine five seven three double four six four zero six ఈ నెంబర్కి కాల్ చేయండి, మాట్లాడండి. So immediately opening for field recruitment H R కావాలి వాళ్ళకు బల్క్ హైరింగ్ చేయాలి. Non I T immediately joiners, interest inter interested candidate drop our C V అంట. సో క్యాప్స్టాన్ క్యాప్స్టాన్ కోసం అడుగుతున్నారు వీళ్ళు. So number of opening two ఉన్నాయి. క్వాలిఫికేషన్ ఎనీ గ్రాడ్యుయేట్ ఉంది, experience six months and four years field recruitment కావాలి. వర్క్ లొకేషన్ వచ్చి హైదరాబాద్ అండ్ శంషాబాద్ కావాలి వీళ్ళకు. Should have experience in bulk hiring and end to end recruitment. Salary twenty K to C T C, thirty five K C T C provide చేస్తున్నారు. ఇక్కడ క్యాప్స్టాన్ ఇచ్చారు. క్యాప్స్టాన్ క్యాప్స్టాన్ కంపెనీ ఏడు తెలుసా? ఇమేజ్ హాస్పిటల్, మన సారీ ఇమేజ్ కాదు, మాదాపూర్ పోలీస్ స్టేషన్ ఉందా? మాదాపూర్ పోలీస్ స్టేషన్ నుంచి ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. Madhapur police station opposite S B I bank ఉంటుంది. ఎస్బీఐ బ్యాంక్ గల్లీలోనే ఇక్కడ క్యాప్స్టాన్ కంపెనీ.